మంచిర్యాల జిల్లాలో పెద్దపులి సంచారం కలకలం రేపుతోంది. బెల్లంపల్లి మండలం కన్నాలలో పెద్దపులి పాదముద్రలను స్థానికులు గుర్తించారు. గత నాలుగు రోజులుగా బెల్లంపల్లి, కాశీపేట మండలాల్లో పెద్దపులి సంచరిస్తూ ఉండడంతో స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అప్రమత్తంగా ఉండాలని ఫారెస్ట్ అధికారులు హెచ్చరిస్తున్నారు. ఎస్ breaking news చూస్తున్నాం. మంచిర్యాల జిల్లాలో పెద్దపులి సంచారం అయితే కలకలం రేపుతోంది. బెల్లంపల్లి మండలం కన్నాలలో పెద్దపులి పాదముద్రలను స్థానికులు గుర్తించారు. గత నాలుగు రోజులుగా బెల్లంపల్లి అలాగే కాశీపేట మండలాల్లో పెద్దపులి సంచరిస్తూ ఉండడంతో స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అప్రమత్తంగా ఉండాలని ఫారెస్ట్ అధికారులు హెచ్చరిస్తున్నారు.
ఇది అందరికీ నిన్నటి నుంచి పులి తిరుగుతున్నది అందరికీ తెలిసిందే. కావున ఎవరు కూడా ఒంటరిగా కానీ పశువుల కాపర్లు మరియు పశువులను కానీ మా ఫారెస్ట్ లోపల పోకుండా చూసుకోండి. మరి ఒంటరిగా తిరగకండి. రాత్రి వేళలో సాయంత్రం తర్వాత బుగ్గా రూటును ఉపయోగించుకోకండి. ఎందుకంటే అది అక్కడనే ఉన్నది, రెండు రోజుల నుంచి అక్కడనే మకాం వేసి ఉన్నది కాబట్టి జాగ్రత్తగా ఉండండి, అప్రమత్తంగా ఉండండి. మా అటవీ శాఖ హెచ్చరికలను జారీ చేస్తున్నాం కాబట్టి దానిని మీరు మా యొక్క మా వాటిని గమనించి పులి యొక్క కదలికలు మీకు ఎప్పటికీ తెలియజేస్తాం. అది వెళ్ళిన తర్వాత ఆ రూట్ను ఉపయోగించుకొని అప్పటి వరకు మీరు ఆ పక్క వెళ్లకుండా చూసుకోండి. పులి సంచరించుతున్నది.
ఎస్ మంచిర్యాల జిల్లాలో పెద్దపులి సంచారం అయితే కలకలం రేపుతోంది. బెల్లంపల్లి మండలం కన్నాలలో పెద్దపులి పాదముద్రలను స్థానికులు గుర్తించారు. గత నాలుగు రోజులుగా బెల్లంపల్లి, కాశీపేట మండలాల్లో పెద్దపులి సంచరిస్తూ ఉండడంతో స్థానికులైతే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దీనిపంత దీని మీద మరింత సమాచారం అందిస్తున్నారు మా ప్రతినిధి అరుణ్. అరుణ్,
షాని, మంచిర్యాల జిల్లాలో పెద్దపులి సంచారం అయితే కలకలం రేపుతోంది. గత నాలుగు రోజుల నుంచి కూడా బెల్లంపల్లి మండలంలోని బుగ్గ శ్రీ రాజరాజేశ్వర స్వామి అటవీ ప్రాంతంలో కూడా ఈ పెద్దపులి సంచరిస్తున్నట్టు కూడా అటవీ శాఖ అధికారులు అయితే గుర్తించారు. ఈ నేపథ్యంలోనే ప్రత్యేక ట్రాకర్స్ పదిహేను మంది ప్రత్యేక ట్రాకర్స్ తో కూడా పెద్ద పులి ఆచూకీ ఉన్నటువంటి ప్రయత్నంలో ఉన్నారు. ముఖ్యంగా కూడా ఏదైతే ఈ పెద్ద పులికి సంబంధించి కూడా నిన్న సాయంకాలం కూడా ఆ బుగ్గ రాజేశ్వర రాజరాజేశ్వర స్వామి ఆలయం వద్ద పరిసర ప్రాంతాలలో కూడా పత్తి చేనులో కూడా పెద్ద పులి సంచరించడంతో కూడా అక్కడ ఉన్నటువంటి కూలీలు కూడా పులిని చూసి కూడా పారిపో ఏదైతే పరుగులు పెట్టడం జరిగింది. ఈ నేపథ్యంలోనే అటవీ శాఖ అధికారులు కూడా సమాచారం ఇచ్చారు. నిన్న సాయంకాలం కూడా అటవీ శాఖ అధికారులు పెద్ద పులి పాదముద్రలను గుర్తించింది. అదేవిధంగా కూడా పెద్ద పులి కూడా పత్తి చేనులో కూడా ఒక అడవి పందిపై దాడి చేసి హతమార్చినట్టు కూడా సీసీ కెమెరాలో కూడా రికార్డు కావడం జరిగింది. ఈ నేపథ్యంలోనే అటవీ ప్రాంతానికి కావచ్చు, ముఖ్యంగా కూలీలు, రైతులు అయితే ఆ జాగ్రత్తగా ఉండాలంటూ కూడా అటవీ శాఖ అధికారులు ఇప్పటికే కూడా హెచ్చరికలు జారీ చేసి ముఖ్యంగా పత్తి చేనులో పనిచేస్తున్నటువంటి కూలీలకు కూడా అవగాహన కల్పిస్తా ఉన్నారు. పెద్ద పెద్ద పులి సంచారంతో ఇటు కన్నాల, బెల్లంపల్లి మండలానికి సంబంధించి కూడా కన్నాల, గాంధీనగర్, లక్ష్మీపురం ప్రాంత ప్రజలైతే, గ్రామాల ప్రజలైతే ఆందోళన చెందుతా ఉన్నారు. ముఖ్యంగా కూడా ఈ అటవీ ప్రాంతాలకు సంబంధించి కూడా ఎవరు కూడా అటవీ ప్రాంతానికి వెళ్ళేటువంటి ప్రయత్నం చేయొద్దంటూ కూడా ఇప్పటికే హెచ్చరికలు జారీ చేసిందిగా. ముఖ్యంగా కూడా గత నాలుగు రోజుల నుంచి కూడా ఈ పెద్ద పులి ఇదే అటవీ ప్రాంతంలో బెల్లంపల్లి, కన్నాల ఏరియాలలో తిరగడంతో కూడా అక్కడ ఉన్నటువంటి కుంటరాముల బస్సులో ఉన్నటువంటి ఒక ప్రైవేట్ స్కూల్ కూడా నాలుగు రోజుల పాటు కూడా ఏదైతే అధికారులు అయితే సెలవు ప్రకటించారో, ఏదేమైనప్పుడు కూడా ఆ ప్రాంతంలో నాలుగు రోజుల నుంచి పెద్ద పులి సంచరిస్తున్న నేపథ్యంలో ఇటు అటవీ శాఖ అధికారులు అప్రమత్తమయ్యారు. ముఖ్యంగా కూడా సమీప గ్రామాల ప్రజలు కూడా అవగాహన కల్పిస్తూ కూడా చర్యలు అయితే చేపడుతున్నటువంటి పరిస్థితి కొనసాగుతా ఉన్నది.
Thank you Arun.